Welcome to ఇది కంజుల ఫారం అండి. ఇది వచ్చి మనకి ఎన్ని రోజుల నుంచి ఎగ్స్ స్టార్ట్ చేస్తాయి, ఎన్ని రోజులు పెడతాయి, ఎన్ని నెలలు పెడతాయి, అలాగే ఎన్ని సంవత్సరానికి ఎన్ని పెడతాయి, అవైతే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇవి వచ్చి నేను వన్ డే చిక్స్ తెచ్చుకున్నానండి. ఇవి వచ్చి వన్ డే చిక్స్ తెచ్చుకున్నా, బ్రూడింగ్ చేసుకుని ఒక 10 డేస్ బ్రూడింగ్ చేసుకొని ఇక్కడ నేను ఎగ్స్ కోసమే ఇవి ఇక్కడ పెట్టుకున్నానండి. ఇవి వచ్చి ఇప్పటికొచ్చి దీనికి వచ్చి ఇప్పుడు 2 నెలల వయసు అండి. 2 మంత్స్ ఉంటుంది ఏజ్. ఇవి వచ్చి నాకు ఇప్పటి వరకు వచ్చి ఒక 500 600 ఎగ్స్ వరకు పెట్టాయండి. ఒక 500 ఎగ్స్ వచ్చి నేను ఇంక్యుబేటర్లో పెట్టుకున్నాను. చిన్నదే ఒక 500 ఎగ్స్, అది కంజు పెట్టెలది ఎగ్స్ ఒక 500 ఎగ్స్ పట్టేంత ఇంక్యుబేటర్ తెచ్చుకున్నానండి. దాంట్లో పెట్టుకున్నాను పిల్లల కోసం. ఇక 100 ఎగ్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇవి వచ్చి గుడ్లు పెడుతున్నాయి. ఇవి వచ్చి మామూలుగా అయితే కంజు పెట్టెలు 40 రోజుల నుంచి ఎగ్స్ పెట్టడం స్టార్ట్ చేస్తాయి. మనం ఇచ్చే ఫీడ్ని బట్టి ఒక వన్ డే చిక్స్ కాడి నుంచి ఒక 30 డేస్ వరకు ఫ్రీ స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ వచ్చి మనకి ఎగ్స్ కాబట్టి ఎగ్స్ కోసం అయితే ఎగ్స్ పెట్టడం స్టార్ట్ చేసిన ఒక 2 డేస్ తర్వాత వచ్చి మనం లేయర్ ఫీడ్ యూజ్ చేసుకుంటే మనకి ఎగ్స్ ఎక్కువ పెట్టడం జరుగుతుంది. నేను వచ్చి లేయర్ ఫీడు, ఎయిర్ ఫీడు ఒకసారి నేను మామూలు మొక్కజొన్న, ఇది మామూలుగా ఇంటికాడ ఎగ్స్ కోసం కొట్టి మనం అంతగా మనకు ఫ్రీ ఖర్చు ఎక్కువ అయిపోతుంది ఎగ్స్ కోసం కాబట్టి నేను మొక్కజొన్న, ఈ సద్దలు ఇవన్నీ కలిపి కొన్ని వేసుకున్నా ఒకసారి లేయర్ ఫీడ్ వేసుకుంటాను. ఒక రోజు అది, ఒక రోజు ఇది వేసుకుంటుంటాను. మనకి ఎగ్స్ అయితే ఇప్పుడు రోజుకి ఒక 40, 50, 60 ఇట్లా పెడుతున్నాయి. ఇవన్నీ మొత్తం 200 కంసు పెట్టెలు ఉన్నాయి. ఇందులో వచ్చి 140 ఆడపిట్టలు, ఒక 60 వచ్చి మగ ఉన్నాయండి. అంటే 3 కంచు పిట్టలకి ఒక మగ కంచు వేసుకోవాలి, 3 ఫీమేల్కి ఒక మేల్ వేసుకోవాలి. మొత్తం ఇక 200 ఉంటాయి ఇవి. ఒక 140 వచ్చి ఆడవి, 60 వచ్చి మగవండి. మనము ఆడవి మగవి అని ఎలా గుర్తించాలంటే ఇవి వచ్చి చూడండి, దీనికి వచ్చి ఇట్లా గోధుమ కలర్ రంగు ఉంటుంది, కింద గొంతు కింద మచ్చ మచ్చలు ఉండే నల్ల మచ్చలు ఉంటాయి కాబట్టి ఇది వచ్చి ఆడదండి. చూడండి, అలాగే చూపిస్తాను. నల్ల మచ్చలు ఉంటే ఇది వచ్చి ఫీమేల్ అండి, ఆడది. ఇక మేల్ చూపిస్తాను ఎలా ఉంటుందో. ఓకే, ఇది ఫీమేలే. మగదానికి వచ్చి ఇలా ఇలా గొంతు కింద వచ్చి గోధుమ రంగులో ఉంటుంది, ప్లెయిన్గా ఉంటుంది. ఆడదైతే గోధుమ రంగులో ఉండి మచ్చలు ఉంటాయి ఆడది. మగదైతే ఇట్లా ప్లెయిన్గా ఉంటుందండి. ఇట్లా గొంతు కింద ప్లెయిన్గా ఉంటుంది, ఏ మచ్చలు ఏముండవు. అది వచ్చి మగది. ఇవి వచ్చి 40 డేస్ నుంచి అంటే 40 రోజుల నుంచి ఎగ్స్ పెట్టడం స్టార్ట్ చేస్తాయి. మొత్తం ఒక 50 ఒక 1 డే చిక్స్ నుంచి ఒక 50 రోజుల పెట్టయ్యే వరకు టోటల్ మీద 50% గుడ్లు వచ్చేస్తాయండి. 50 రోజులు అయితే ఒక 50% కంజుపెట్టలు గుడ్లు ఎగ్స్కి వచ్చేస్తాయి. ఒక కంజుపెట్ట ఒక 12 నెలలు అయితే గుడ్లు పెడుతుందండి. ఇది ఒక 1 ఇయర్, ఒక సంవత్సరము ఎగ్స్ పెడుతూనే ఉంటాయి. మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ఇవి వచ్చి ఎగ్స్ పెట్టవు, ఆగిపోతాయి. ఇవి మళ్ళీ మనం సేల్ చేసుకోవచ్చు, సేల్ చేసేయాలి. మనకి లేకుంటే అలాగే పెట్టినా కూడా అవి ఎగ్స్ పెట్టవు, మనకి ఫీడ్ ఖర్చు ఎక్కువ అయిపోతుంది. 1 ఇయర్ వరకు ఎగ్స్ పెడతాయి. ఓకే, చూసుకుంటే ఇవి 12 నెలల వరకు ఎగ్స్ పెడతాయి కాబట్టి ఇవి రోజుకి ఒక పెట్ట రోజుకి కాదు, సారీ, వారానికి ఒక పెట్ట 3 గుడ్ల నుంచి ఒక 7 గుడ్ల వరకు, ఒక 6 గుడ్ల వరకు, 3 గుడ్ల నుంచి 6 గుడ్ల వరకు ఒక వారానికి పెడుతుంది. సంవత్సరానికి వచ్చి 240 గుడ్ల నుంచి 280, 290 గుడ్ల వరకు వచ్చి ఒక పెట్ట పెడుతుందండి. ఒక పెట్ట వచ్చి సంవత్సరానికి 50 రోజుల నుంచి 240 గుడ్ల నుంచి ఒక్కొక్క పెట్ట 240 గుడ్ల నుంచి 280, 290 గుడ్ల వరకు ఒక సంవత్సరానికి పెడుతుందండి. ఈ ఎండాకాలం అయితే కొంచెం ఎగ్ ప్రొడక్ట్ తక్కువ ఉంటుంది, గుడ్లు పెట్టడం తక్కువగా ఉంటుంది ఎండాకాలంలో. మామూలుగా చలికాలం అయితే ఎగ్స్ బాగా పెట్టడం జరుగుతుంది. ఎండాకాలంలో ఈ హీట్కి గుడ్లు చాలా తక్కువ పెడతాయి. అవి కూడా మనం ఇంక్యుబేటర్లో పెట్టుకున్నప్పుడు కూడా ఎండాకాలంలో కొంచెం తగ్గిస్తే మంచిది. ఎందుకంటే చాలా హీట్ వల్ల ఎగ్స్ కూడా పిల్లలు చేయవు, చిన్న పిల్లలు కావు, కొన్ని చాలా చెడిపోతాయి హీట్ ఎక్కువ వల్ల. ఇప్పుడు నేను పెట్టిన ఇంక్యుబేటర్లో కూడా ఇవి ఎండాకాలం ఎక్కువ ఉంది కాబట్టి 37.3 నుంచి బల్బ్ ఆన్ అవుతుంది. 37.7కి వచ్చి ఆన్ హీట్ ఎక్కువ ఉండడం వల్ల ఆఫ్ అయిపోతుంది. కానీ ఇప్పుడు 38, 39 వరకు హీట్ పోతుందండి. ఇంట్లో పెట్టుకున్నాను 38 చూద్దాము. అది మళ్ళీ మళ్ళీ పిల్లలు వచ్చేకి చెప్తాను నేను, ఎన్ని అయినాయి 500 పిల్లల గుడ్లకి ఎన్ని అయినాయి అని. ఇవి 40, 45, 50 రోజుల నుంచి ఎగ్స్ పెట్టడం స్టార్ట్ చేస్తాయి. ఒక సంవత్సరం ఎగ్స్ పెడతాయండి ఒక పెట్ట. లాస్ట్కి మొత్తం 240 నుంచి 280, 290 వరకు ఎగ్స్ పెట్టడం వరకు ఆపేస్తాయి. మళ్ళీ సంవత్సరం తర్వాత మనం అమ్మేయచ్చు, అమ్మేయండి. లేకుంటే మనకి ఫీడ్ ఖర్చు ఎక్కువ అయిపోతుంది, మనకి ఏం మళ్ళీ యూజ్ ఏమి ఉండదు, కటింగ్కే ఇది. మళ్ళీ మనం మామూలుగా ఎగ్స్ వద్దు అనుకుంటే ఒక 28 డేస్ నుంచి ఇంకా 40 డేస్ లోపలే అమ్మేయాలి. ఫీడ్ కూడా ఖర్చు అయిపోతుంది. నావి కూడా ఇవి కొన్ని సేల్ అయిపోయినాయి, కొన్ని వచ్చి అలాగే ఉన్నాయి. అందుకే నేను ఎగ్స్ అలాగే వదిలేసాను. ఇంకా ఆ పక్క వచ్చి నా దగ్గర ఒక 600 ఉన్నాయి. ఇంకా అవి 10 డేస్ సేల్ ఉన్నాయి. సేల్కి ఇంకా 10 డేస్ తర్వాత అయితే సేల్కి వస్తాయి. అవి వచ్చి ఇప్పటికొచ్చి ఇవి 20 రోజుల పిల్లలు. ఇవి ఒక 600 పిల్లలు ఉన్నాయి. ఇవి 20 రోజుల పిల్లలు. ఇంకా 10 డేస్కి అంతా ఇవి కటింగ్కి వచ్చేస్తాయి. ఇప్పటికే ఇవి వచ్చి 120 గ్రామ్స్ ఉన్నాయండి. మనం కటింగ్ వచ్చేళ్ళకే 180 గ్రామ్స్ నుంచి 220 గ్రామ్స్ వరకు అయితే మనం కటింగ్ ఇచ్చేయచ్చు. చూడండి, ఇవి వచ్చి ఇక్కడ ఈ పక్క వచ్చి మనం సపరేట్గా ఎగ్స్ పెట్టినట్టు ఇవి 200 ఉంటాయి. ఇవి వచ్చి 600 ఉన్నాయి. ఇంకా అప్డేట్ కోసం ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇంకా అప్లోడ్ చేస్తుంటాను. ఎగ్స్ ఇంక్యుబేటర్లో వచ్చిన పిల్లలు ఎలా ఉన్నాయి, ఏం ఫీడ్ వేసుకోవాలి, ఇవన్నీ చెప్తుంటాను. ఇది నా ఫస్ట్ వీడియో కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you all.